హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నామండి. ఈరోజు మీకు కొత్తిమీర వంకాయ కాల్చిన వంకాయలు కాల్చిన పచ్చడి అండి. ఇది చాలా బాగుంటుందండి. నేను గ్యాస్ మీద కట్టెల పొయ్యిలు లేకుండా మన గ్యాస్ మీద చేసుకోవచ్చండి. పూర్వకాలంలో చేసేవారు కదండి పచ్చడి, చాలా బాగుంటుంది. అలాగా అలాగే మనం గ్యాస్ మీద కూడా చేసి చేసుకోవచ్చు ఫ్రెండ్స్. మీకు చూపిస్తాను. ఇదిగోండి పచ్చిమిరకాయలు అండి. మన కారానికి సరిపడగా నేను అర కేజీ వంకాయలు తీసుకున్నానండి. కారానికి సరిపడగా పచ్చిమిరకాయలు, ఓ స్పూన్ ధనియాలు, ఓ స్పూన్కి తక్కువగా జీలకర్ర, పదిహేను ఏమో వెల్లుల్లి రెబ్బలండి వేపించేసుకున్నాను. చింతపండు అండి, మనకి పులుపుకి కావాల్సిన చింతపండు, కొత్తిమీర ఇదిగోండి ఏపు ఆల్రెడీ వేపుతున్నానండి వీటిని. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయలు ఎలా కాల్చుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా గ్యాస్ మీద పెట్టేసుకునండి వీటిని. ఇలాగా కొంచెం ఇదిగోండి చూడండి, ఇలా బెజ్జాలు ఇలా పెట్టుకుంటా ఉంటే మనకి ఇలాగా సిమ్లో పెట్టుకుని ఇలా తిప్పుకుంటా కాల్చుకుంటా ఉంటే చక్కగా మనకి చాలా బాగా వేగిపోతాయండి దాని మీద గ్యాస్ మీద. ఇదిగోండి ఇక్కడ కూడా పెట్టి ఇదిగో ఇలా కాల్చుతున్నానండి వీటిని. ఇలా కాల్చేసుకుంటే మనం చాలా బాగా మెత్తగా లోపలంతా ఉడికిపోతుందండి బాగాను. ఇదిగోండి ఫ్రెండ్స్, కాలిన తర్వాత ఇది పొట్టు అంతా తీసేసండి మనం పచ్చడి చేసుకోవాలన్నమాట అండి. ఇదివరకు చేసేవారండి, ఒకసారి చేయండి, చాలా బాగుంటుందండి పచ్చడి. కొత్తిమీర వంకాయ పచ్చడి అండి, పూర్వకాలం పద్ధతిలో చేస్తున్నానండి. ఒకసారి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఒకసారి చూపిస్తాను ఒకసారి అంతా. ఇంకోండి కొత్తిమీర కూడా ఏగుతుందండి, ఇది వేపించేసి ఇది కూడా మెల్ట్ అయిపోయిన తర్వాత అప్పుడు అది ఒలిచండి. అప్పుడు పచ్చడి మిక్సీ పట్టుకుని తాలింపు పెట్టుకోవాలండి. ఒకసారి మీకు చూపిస్తాను అంతాను వివరంగాను. వంకాయలు ఇలా బెజ్జాలు పెట్టుకోవాలని అనమాట. బెజ్జాలు పెట్టుకుంటే కొంచెం వేగుతున్నప్పుడు మనం కాలుతున్నప్పుడు అందులో ఉన్న గ్యాస్ అంతా బయటకు వచ్చేస్తుంది, లేకపోతే పేలిపోయే అవకాశం ఉంటుందండి ఫ్రెండ్స్. అది మట్టుకు కొంచెం చూసుకోండి. ఇది ఇలా కాల్చినప్పుడు ఇలా బెజ్జం చాకుతో ఇలా బెజ్జాలు పెట్టుకుంటే ఓల్స్ కొంచెం అవి ఆ గ్యాస్ బయటకు వచ్చేస్తుంది అనమాట. చూసారా ఎంత బాగా కాలుతున్నాయండి, మనకి కట్టెల పొయ్యి మీద కాలినట్టే వచ్చేస్తాయండి ఇవి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. మన అమ్మమ్మలో నానమ్మలో మన తల్లిదండ్రుల కాలంలో కూడా ఈ పచ్చడి చూశానండి. తర్వాత తర్వాత అలా మర్చిపోయి గ్యాస్ మీద మగ్గబెట్టేసుకుని అలాగే చేసుకుంటున్నాం. కానీ ఇలా గ్యాస్ మీద కూడా చేసుకోవచ్చని నాకు అనిపించి ఒకసారి ట్రై చేశానండి. చాలా బాగుందండి. మనకు అచ్చు కట్టెల పొయ్యి మీద పొయ్యిలో బొగ్గుల మీద కాల్చిన దానిలాగే వచ్చిందండి టేస్టు. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. చాలా బాగుంటుందండి. అన్నంలోకి బాగుంటుంది, రోటీలోకి బాగుంటుంది, చట్నీ కింద కూడా మనకి చాలా బాగుంటుందండి పచ్చడి. వేడివేడి అన్నంలో అయితే ఇంకా బాగుంటుందండి. ఇదిగోండి పొట్టు ఇలా ఒలిచేయచ్చు అనమాట అండి. ఇలా ఒలిచేస్తే అదిగోండి చూసారా ఎలా వచ్చేస్తుందో. ఇవన్నీ నల్లదంతా తీసేసుకునండి, లోపలది మనం వేసుకుంటే చాలా బాగుంటుంది. మళ్ళీ అంతా ఒలిసాక చూపిస్తాను మీకు.
ఇదిగోనండి ఫ్రెండ్స్, ఇదిగోండి మొత్తం ఇదిగోండి చూసారా, తొక్కొలిసేసిన తర్వాత ఇదిగోండి ఇలా మెత్తగా అలా లోపల అలా ఉడికిపోయినాయో చూడండి, అలా మెత్తగా ఉడికిపోతాయి అనమాట అండి. ఇలాగ ఇదిగోండి అయిగోండి చక్కగా ఉడికిపోయండి. మనం చక్కను ఇది మెత్తగా మిక్సీలో కొంచెం కచ్చాబిచ్చా కింద ఇవన్నీ నలుపుకున్నాక పట్టుకోవాలండి. ఇదిగోండి తుక్కు ఇదిగో చూసారా, అదిగో ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు పచ్చడి మిక్సీలో తిప్పుతానండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మిక్సీలో తగినంత సాల్ట్ మనకి పచ్చడికి సరిపడగా సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు మిక్సీ పట్టేస్తాను. అదిగోండి ఫ్రెండ్స్, పచ్చిమిరపకాయ పట్టేసిన తర్వాత చింతపండు వేసానండి. ఇది కూడా వేసి ఒక కొంచెం తిప్పి అప్పుడు కొత్తిమీర వేస్తానండి. చింతపండు పట్టిన తర్వాత ఇంకా కొత్తిమీర వేసానండి. ఇది కూడా తిప్ప మెత్తగా పట్టేసండి. అప్పుడు మాది వంకాయ ఇది వేస్తానండి గుజ్జు. ఇదిగోండి కొత్తిమీర వేసి పట్టేసానండి. ఇంక ఇప్పుడు ఇలా వచ్చిందండి. ఇందులో కొంచెం వంకాయ గుజ్జు వేసేసి తిప్పుతాను అనమాట అండి. ఇది కూడా కొంచెం కచ్చాపిచ్చాగానే పట్టాలండి. వంకాయ మరీ మెత్తగా కొట్టకూడదు, రోటి పచ్చళ్ళ వస్తుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వంకాయ కూడా కొంచెం వంకాయ ఎడదీసి కొంచెం పుచ్చులు అవి ఉన్నాయో లేదో చూసుకుని ఇదిగో వేసానండి. ఇది కూడా ఒక పట్టు తిప్పేస్తానండి కొంచెం కచ్చాపిచ్చాగాను. ఇదిగోండి ఫ్రెండ్స్, పట్టేసానండి, మిక్సీ పట్టేసాను. ఇంక ఇలా వచ్చిందండి. కొంచెం కచ్చాపిచ్చా పడదాం అనుకున్నాను కానీ వంకాయ బాగా మెత్తగా ఉడికిపోయిన మూలాన అనుకుంటాను కొంచెం నాకు మెత్తగానే వచ్చేసింది. ఇంకొంచెం చూసుకుని పట్టుకోవచ్చండి. ఇప్పుడు తాలింపు పెడతానండి. ఇది ఫ్రెండ్స్ తాలింపు అండి. ఎండుమిరకాయ, వెల్లుల్లిపాయ, పచ్చిశనగపప్పు, జీలకర్ర, కరివేపాకు అండి తాలింపుకి. ఇదిగోండి పొయ్యి మీద ఆయిల్ పెట్టానండి. ఇందులో వేడెక్కిన తర్వాత మనం తాలింపు వేసేసుకుని వేపేసుకునండి. తాలింపులో పచ్చడి కలిపేసుకోవాలండి. కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చండి, తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు, అది మీ ఇష్టం అండి. ఫ్రెండ్స్ ఇదిగోండి ఏగిపోయిందండి. ఇందులో కొంచెం ఏగిపోయిన తర్వాత తాలింపు ఆపేసుకునండి. కొంచెం పచ్చడి ఆయిల్ ఏమి చల్లారక్కర్లేదండి, వేసేసుకోవచ్చండి. ఇదిగోండి పక్కన ఇదిగోండి మన ఆంధ్ర స్పెషల్ పప్పుచారు అండి. పప్పుచారు పప్పులుసు అంటారు కదండి. ఉట్టిన ఉల్లిపాయ టమాటా వేసి మరగపెడుతున్నాండి. ఈరోజు సాటర్డే కదండి, మాకు పప్పుచారు పచ్చడి మా కాంబినేషన్ అండి వేళ. ఓకే ఫ్రెండ్స్, తాలింపు ఆపేసుకుని ఇదిగోండి ఫ్రెండ్స్ తాలింపులు వేసేసుకుని అంతా కలిపేసుకోవాలండి. ఇది కలిపేసుకుని మనం ఒక గిన్నెలోకి తీసేసుకుంటే ఇది ఒక వన్ వీక్ దాకా, ఒక వారం రోజుల పాటు నిలవ ఉంటుందండి. మనకి నిలవ ఉండాలంటే, లేదు ఖర్చు పెట్టేసుకోవచ్చు, ఖర్చు పెట్టేసుకోవచ్చండి. ఎందుకంటే నచ్చితే తినేస్తాం కదండి మనం, ఉంచం అసలు. అసలు అయితే వారం రోజుల దాకా నిలవ ఉంటుందండి. ఇలా కలిపేసి చాలా బాగుంటుందండి. ఆంధ్ర స్టైలు కాల్చిన వంకాయ కొత్తిమీర పచ్చడి అండి, చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి.
ఇదిగోండి రెడీ అయిపోయిందండి ఆంధ్ర స్టైలు కాల్చిన వంకాయ కొత్తిమీర పచ్చడి అండి. చాలా బాగుంటుంది. రోటీలోకి, అన్నంలోకి, ఇడ్లీలో చట్నీ కింద కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. చాలా రుచికరమైన కాల్చిన వంకాయ కొత్తిమీర పచ్చడి అండి. ఓకే అండి, బాయ్.